హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది వారానికి ఎన్ని రోజులు జరుగుతుంది, ఏ ఏ రోజులు జరుగుతుంది, అలాగే ఒకవేళ పెన్షన్ వెరిఫికేషన్ ఈ రోజు ఉందనుకోండి, ఈ రోజు మీరు వెళ్ళలేదు, మరుసటి రోజు వెళ్తే మీకు పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారా లేదా చేయరా, అసలు పెన్షన్ వెరిఫికేషన్కే హాజరు కాలేదు, అసలు వాళ్ళకి ఏం జరుగుతుంది, అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 6 నుండి అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి వారంలో పెన్షన్ వెరిఫికేషన్ ఎన్ని రోజులు చేస్తారు అనేది చూసుకున్నట్లయితే వారానికి కేవలం 3 రోజులు మాత్రమే చేస్తారండి. అది కూడా మీకు నోటీస్లో ఇచ్చిన డేట్ ప్రకారం మీరు హాస్పిటల్కి వెళ్ళి అయితే వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి ఈ 6,000 రూపాయల పెన్షన్కి సంబంధించి. అయితే ఒకవేళ మీకు నోటీస్లో ఇచ్చిన డేట్ ప్రకారం మీరు వెరిఫికేషన్కి అయితే వెళ్ళలేదు, అప్పుడు ఏం జరుగుతుంది? మరుసటి రోజు మేము వెరిఫికేషన్కి వెళ్ళాలా అని అడిగితే అలా వెళ్ళకూడదండి. మీరు వెళ్ళినా సరే మీకు వెరిఫికేషన్ అనేది చేయరండి. ఎందుకంటే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ మొత్తం గవర్నమెంట్ రిలీజ్ చేసిన షెడ్యూల్ ప్రకారం అయితే జరుగుతుందండి. ఏ రోజు ఏ వెరిఫికేషన్ జరగాలి, దేనికి సంబంధించిన డాక్టర్స్ రావాలి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసిన షెడ్యూల్ ప్రకారమే జరుగుతుందండి. ఒకవేళ మీకు పలానా రోజు వెరిఫికేషన్ అనేది ఉంది కానీ మీరు ఆ రోజు వెళ్ళలేదు, మరి మరుసటి రోజు వెళ్ళొచ్చా అంటే అసలు వెళ్ళకూడదండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మీకు డిసబిలిటీ హియరింగ్ ఇంపైర్మెంట్ ఉందనుకోండి, మీకు ఇచ్చిన డేట్ ప్రకారం వెరిఫికేషన్కి మీరు వెళ్ళలేదు, మరుసటి రోజు మీరు వెళ్ళారనుకోండి, అక్కడ లోకోమోటర్ ఆర్థోపెడిక్ డాక్టర్ ఉన్నారనుకోండి, మీకు వెరిఫికేషన్ ఎలా చేయగలరు? చేయలేరు. ఎందుకంటే దేనికి సంబంధించిన డాక్టర్ దానికే వెరిఫికేషన్ చేయగలరు. సో గవర్నమెంట్ ఏంటంటే ఇది అవన్నీ దృష్టిలో పెట్టుకొని షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం ఇవన్నీ జరుగుతాయి. మేము ఆ రోజు వెరిఫికేషన్కి వెళ్ళలేదు, మరుసటి రోజు మేము వెళ్ళాలా అంటే వెళ్ళకూడదు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వెరిఫికేషన్ అనేది వారానికి 3 రోజులు మాత్రమే జరుగుతుందని మనం చెప్పుకున్నాం కదండి. మరి ఏ ఏ రోజులు ఈ వెరిఫికేషన్ జరుగుతుంది అనేది చూసుకున్నట్లయితే సోమవారం, బుధవారం, శుక్రవారం అండి. ఈ 3 రోజులు మాత్రమే వారంలో వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. అలాగే మీరు పెన్షన్ వెరిఫికేషన్కి అసలు హాజరు కాలేదు, ఇప్పుడు ఏం చేస్తారు? నెక్స్ట్ మా పెన్షన్ని ఆపేస్తారా లేకపోతే ఇంకేమైనా చర్యలు తీసుకుంటారా అని మీకు డౌట్ రావచ్చు. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మీరు పెన్షన్ వెరిఫికేషన్కి ఎందుకు హాజరు కాలేదు అనే రీజన్స్ అయితే ఖచ్చితంగా చూస్తారండి.
అలాగే ఈ నెల మీకు పెన్షన్ వెరిఫికేషన్కి డేట్ ఇచ్చారు, మీరు హాజరు కాలేదు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? నెక్స్ట్ మంత్ మాకు పెన్షన్ ఆపేస్తారా అంటే ఆపేస్తారండి. తాత్కాలికంగా పెన్షన్ అయితే నిలుపుదల చేస్తారు. అసలు గవర్నమెంట్ ఎందుకు ఎలాంటి నిర్ణయం తీసుకుందంటే, చాలా మంది పెన్షన్ వెరిఫికేషన్ చేస్తున్నారు అనగానే బోగస్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెరిఫికేషన్ డేట్ ఇచ్చినా సరే ఆ వెరిఫికేషన్కి వెళ్ళట్లేదండి. ఎందుకంటే వెరిఫికేషన్కి వెళ్తే వాళ్ళ అనర్హులని ఎలాగా తేలిపోద్ది అని వాళ్ళైతే ఈ పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళట్లేదు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అయితే ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకుందండి. సో పెన్షన్ వెరిఫికేషన్కి ఎవరైతే హాజరు కాలేదు, ఎందుకు హాజరు కాలేదు అనే రీజన్స్ పర్టికులర్గా అధికారులు అయితే చూస్తారండి. రీజన్స్ చాలా బలంగా ఉండాలి. అలాంటి సమయంలో అయితే అధికారులు ఆ డేట్ని వేరే డేట్కి మార్చొచ్చు. ఒకవేళ మీరు బోగస్ పెన్షన్దారులు అయి ఉండి మీకు అర్హత లేకపోతే మీ పెన్షన్ అనేది ఆపేయడంలో ఎలాంటి డౌట్ లేదండి. సో ఖచ్చితంగా ఏ రోజు మీకు డేట్ అయితే ఇచ్చారో ఆ రోజు హాజరు కావడానికి ప్రయత్నించండి. ఇలాంటి బోగస్ పెన్షన్దారుల వల్ల ఏమవుతుందంటే చాలా మంది నిజాయితీ గల పెన్షన్దారులు అసలు మాకు అన్ని విధాల అర్హత కలిగి ఉన్న ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారు అని అయితే బాధపడడం అయితే జరుగుతుందండి. సో గవర్నమెంట్ అయితే ఇలాంటి బోగస్ పెన్షన్దారులని వేరు వేయడానికి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ప్రవేశపెట్టిందండి. సో ఖచ్చితంగా మీకు ఇచ్చిన డేట్కి హాజరు కావడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు హాజరు కాకపోతే గవర్నమెంట్ తాత్కాలికంగా మీ పెన్షన్ని నిలుపుదల అనేది చేస్తారు. అలాగే మీరు ఎందువల్ల హాజరు కాలేదో ఆ రీజన్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని పరిశీలించి అసలు ఏం చేయాలి అనేది అధికారులు అయితే నిర్ణయం అయితే తీసుకుంటారండి. సో 100% హాజరు అవ్వడానికే చూడండి. అలాగే చాలా మంది ఏంటంటే మాతో ఉన్న వాళ్ళందరికీ వెరిఫికేషన్ జరిగిపోతుంది, అసలు మాకెప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది, అసలు మాకు ఎందుకు నోటీస్ ఇంకా రావట్లేదు అని ఇంకా చాలా భయపడుతున్నారు. అంటే వాళ్ళందరికీ నేను చెప్పేది ఒక్కటేనండి, అసలు ఇంకా వెరిఫికేషన్ షెడ్యూల్ లాస్ట్ డేట్ అనేది అక్టోబర్ వరకు ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ మీ ఏరియాలో ఒక కేటగిరీకి జరుగుతూ ఉండొచ్చు వెరిఫికేషన్. అంటే ప్రస్తుతం విజువల్ ఇంపైర్మెంట్ అయితే దానికి జరగచ్చు, హియరింగ్ ఇంపైర్మెంట్ అయితే దానికి జరగచ్చు. అలాంటప్పుడు ఏంటంటే ఒక కేటగిరీకి వెరిఫికేషన్ జరుగుతున్నప్పుడు ఇంకో కేటగిరీ వారు ఏంటంటే మాకెప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది, అసలు వాళ్ళు కూడా 6,000 తీసుకుంటున్నారు, మేము కూడా 6,000 రూపాయల పెన్షనే తీసుకుంటున్నాం. అలాంటప్పుడు వాళ్ళకి జరిగిపోతుంది, ఇంకా మాకు జరగట్లేదు, ఎందుకు జరగట్లేదు అని కంగారు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కేటగిరీ వేరు, మీ కేటగిరీ వేరు. మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ కేటగిరీ వేరు, మీ కేటగిరీ వేరు. సో ఏంటంటే ఆ కేటగిరీకి జరిగిపోయిన తర్వాత మీకు జరగచ్చు, ఇంకా అక్టోబర్ వరకు టైం ఉంది. ఇప్పుడు వెరిఫికేషన్ అనేది ఇద్దరికి ఒక డాక్టర్స్ చేయలేరు కదండి. సో వాళ్ళకి సంబంధించిన డాక్టర్స్ ఆ రోజు వస్తారు. సో ఆ కేటగిరీ వాళ్ళకి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇంకా అక్టోబర్ 21, 2025 వరకు అయితే టైం ఉంది. సో ఎవరు కంగారు పడకండి, ఒకరోజు ముందు వెనక అవ్వచ్చు, మీకు కూడా నోటీస్ వస్తుంది, మీకు కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు వెరిఫికేషన్ జరిగిపోయింది, మాకు జరగలేదు, మాకు నెక్స్ట్ నెల పెన్షన్ ఇస్తారా ఎవరా అనే విధంగా కూడా కంగారు పడుతున్నారండి. అలా కంగారు పడద్దు. అక్టోబర్ వరకు వెరిఫికేషన్ జరుగుతుంది. అక్టోబర్ వరకు అసలు పెన్షన్ అనేది ఎవ్వరికీ ఆగదు. ఒక్కసారి కూడా పెన్షన్ నిలుపుదల అనేది ఉండదండి. మీకు ఇచ్చిన డేట్ ప్రకారం మీరు ఆ రోజు వెరిఫికేషన్కి హాజరు కాకపోతే మీకు తాత్కాలికంగా నిలుపుదల చేసే అవకాశం అయితే ఉంది. అంతేగాని మీకు ఇంకా నోటీసే రాలేదు, వెరిఫికేషనే జరగలేదు, కానీ నెక్స్ట్ మంత్ మాకు పెన్షన్ ఇస్తారా ఎవరా అనే డౌట్ పడకండి. అక్టోబర్ నెల వరకు ఎవ్వరికీ పెన్షన్ అయితే ఆగదు. వెరిఫికేషన్కి హాజరు కాకపోతే తాత్కాలికంగా నిలిపే అవకాశం అయితే ఉంది. అందరూ పెన్షన్ వెరిఫికేషన్కి హాజరు కావడానికే ప్రయత్నించండి. అక్టోబర్ వరకు టైం ఉంది. అలాగే మాకు ఈరోజు పెన్షన్ వెరిఫికేషన్ జరిగిపోయింది, మేము అర్హులమా కామా మాకు ఎప్పుడు తెలుస్తుంది అని కూడా కంగారు పడుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా భయపడొద్దు. ఎందుకంటే మీరు అర్హులైనా అనర్హులైనా సరే అక్టోబర్ వరకు వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంది. అప్పటి వరకు రిజల్ట్ అనేది బయటకు రాదు, మీ పెన్షన్ కూడా ఆగదు. అక్టోబర్ తర్వాతే రిజల్ట్ అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. సో అప్పటి వరకు మీరు అర్హులైనా అనర్హులైనా సరే అది ఎవరికి తెలీదు. అది చాలా కాన్ఫిడెన్షియల్. గవర్నమెంట్ రిజల్ట్స్ రిలీజ్ చేసినప్పుడు మాత్రమే మీరు అర్హులైతే మీకు పెన్షన్ కంటిన్యూ అవుతుంది, అనర్హులైతే మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవ్వదు. సో గవర్నమెంట్ కూడా ఎప్పుడు రిజల్ట్ రిలీజ్ చేస్తుంది అని చూసుకున్నట్టయితే అక్టోబర్ తర్వాతే రిలీజ్ చేస్తుంది, ముందు అయితే రిలీజ్ చేయదు. సో ఎవరు భయపడద్దు, కంగారు పడద్దు. అలాగే మీకు పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి, అమ్మ ఒడికి సంబంధించి, ఆడబిడ్డ నిధికి సంబంధించి, గ్యాస్ అమౌంట్కి సంబంధించి మొత్తం ఓవరాల్గా స్కీమ్స్ అన్నీ ఎన్ని ఉన్నాయో, దేనికి సంబంధించిన డౌట్ అయినా మీకు ఉన్నట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అన్ని డౌట్స్ని క్లారిఫై చేస్తాను, వీడియో చేసి పూర్తిగా అర్థమయ్యేటట్టు చెప్తాను. సో ఎలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియో మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.